ఆగస్టు 1వ తేదీ నుంచి గుంటూరుకు మహర్దశ పట్టనున్నది. నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు, మేయర్ కోవెలమూడి నాని సంయుక్తంగా జరిగిన విలేకరుల సమావేశంలో గుంటూరులో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి వారు వెల్లడించారు.
సంవత్సరం ఈ సీజన్లో ఒక 5 లక్షలు మొక్కలు నాటాలని టార్గెట్గా పెట్టుకున్నాం. అందులో ఇప్పటికే 33,000 మొక్కలు వేరియస్ ప్లేసెస్లో, అంటే 20,000 హోమ్ స్టెడ్ ప్లాంటేషను, ఒక 10,000 వరకు ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కానీ రోడ్ సైడ్ కానీ ఇప్పటివరకు చేయటం జరిగింది ఈ సీజన్లో. ఇక మిగిలినటువంటి 4,67,000 మొక్కలు ప్రణాళికాబద్ధంగా ఫేజ్డ్ మేనర్లో ఈ సీజన్లో నాటబోతుంది. దానిలో హోమ్ స్టెడ్ ప్లాంటేషన్ ఉంటుంది, అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది, తర్వాత ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ ఉంటుంది. తర్వాత దీనిలో భాగంగా పార్క్స్ డెవలప్మెంట్ కూడా చేయబోతున్నాం. ఇదొక్కటే కాదు, గ్రీనరీ కాదు, development, greenery plus solar promotion కూడా ఎక్కువగా చేయాలనేది టార్గెట్గా పెట్టుకున్నాం. వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేసుకుంటూ మనకి ఒక మిషన్ గ్రీన్ గుంటూరు అనే ఒక నినాదంతో, ఒక టైటిల్ తోటి ఈ యాక్టివిటీస్ ఇంకా విరివిగా తీసుకెళ్లాలనేది మన యొక్క జిఎంసీ యొక్క ఆలోచన. తద్వారా గ్రీన్ గుంటూరు అంటే స్వచ్ఛంగా, అంటే మనకి ఇప్పుడు అవార్డు కూడా తెచ్చుకున్నాం కాబట్టి ఈ నగరాన్ని ఇంకా పరిశుభ్రమైన నగరంగా స్వచ్ఛ గుంటూరు, గ్రీన్ గుంటూరు కాన్సెప్ట్ తోటి ఇంటిగ్రేట్ చేసుకుంటూ మిషన్ గ్రీన్ గుంటూరు నినాదంతో వెళ్తున్నాం టైటిల్తో. దీనికి ప్రజల నుంచి ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్, ప్రజలు, ఎన్జిఓస్, ఓకే, రకరకాల స్టేక్ హోల్డర్స్ నుంచి ఒక లోగో డిజైన్ చేసి మాకు ఇచ్చినట్లయితే అందులో the best అనేది ఒక కమిటీ వేసుకొని సెలెక్ట్ చేసుకొని వారికి ఒక ప్రైజ్ కూడా, ఎవరైతే విన్నర్ ఉంటారో వాళ్ళకు ఒక ప్రైజ్ కూడా డిక్లేర్ చేయడానికి ముందుకెళ్తున్నాం. సో అందువలన ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రజల్లో భాగంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ హెడ్స్ కానీ, తర్వాత ఎన్జిఓస్ కానీ, వేరియస్ స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, రకరకాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా చక్కటి ఒక లోగోని కానీ మిషన్ గ్రీన్ గుంటూరుకి ఆవిష్కరిస్తే అది తీసుకొని వాళ్ళకి ఒక క్యాష్ అవార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. దీనికి dead line next month August 5th లోపు వాళ్ళు తయారు చేసినటువంటి లోగో సంబంధించిన సాఫ్ట్ కాపీ మాకు అందించాలి. జిఎంసీలో అందిస్తే వారి అది ఫైనల్ చేసి అది డిసైడ్ చేస్తాము. డిసైడ్ చేసిన తర్వాత వాళ్ళ క్యాష్ అవార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక కాల్. 1వ తేదీ నుంచి, ఆగస్టు 1వ తేదీ నుంచి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్, అది కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ తర్వాత డొమెస్టిక్ కానీ, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నటువంటి చెత్త ఏదైతే ఉందో గార్బేజ్ని సెగ్రిగేట్ చేసి తడి పొడిగా వేరు చేసి మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి ఇవ్వాలి ఫస్ట్ నుంచి. అంటే ఈ 4-5 రోజులు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం through public health workers, sanitation విభాగం ప్లస్ సెక్రటేరియట్ స్టాఫ్, తర్వాత మెప్మా సిబ్బంది అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారు, ఆర్పీస్, సిఓస్ వీళ్ళందరి ద్వారా కూడా ఈ 1 వీక్ ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రాపగాండా చేయటం జరుగుతుంది. చేసిన తర్వాత ఆగస్టు 1 నుంచి సెగ్రిగేటెడ్ వేస్ట్ మాత్రమే ఈ డొమెస్టిక్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ నుంచి కలెక్ట్ చేస్తారు. అలా కాకుండా ఎవరైనా విరుద్ధంగా అంటే సెగ్రిగేషన్ మేము ఎందుకు చేసి ఇవ్వాలని, లేకపోతే వాళ్ళకి తెలియకపోతే అది వేరే విషయం, అవేర్నెస్ లేదు మాకు తెలియదు అంటే అది వేరే విషయం. కానీ తప్పనిసరిగా అది కంపల్సరీ చేస్తున్నాం. లేదు అంటే ఆ రోజు నుంచి ఆ తడి పొడి చెత్త వేరు చేయకుండా ఉంటే మేము రిజెక్ట్ చేయడానికి కూడా మన సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ మీ మీ ఇళ్లల్లో ఉన్నటువంటి చెత్త ఏదైతే డైలీ మున్సిపల్ వర్కర్స్కి ఇస్తారో అది 2 బిన్స్ పెట్టుకోండి, గ్రీను, రెడ్, బ్లూ పెట్టుకొని తడి పొడి చెత్తలను వేరు చేసి మీరు వాళ్ళకి ఇస్తే దాన్ని తీసుకొచ్చి మనం సైంటిఫిక్ మెథడ్లో ప్రాసెస్ చేసి ఏది ఎక్కడికి వెళ్ళాలో అక్కడ పంపించుకుంటాం. తద్వారా క్వాలిటేటివ్ గుంటూరుని మరి చూడటానికి అవకాశం ఉంటుంది. Single use plastic గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ 2 నుంచి ఎక్కడా కూడా, ముఖ్యంగా కార్పొరేషన్స్లో, అన్ని కార్పొరేషన్స్లో single use plastic banned item ఇంకా అక్టోబర్ 1 నుంచి అది కనిపించకూడదు. అంటే దాని అర్థం ఈలోపు మనం అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలి అమాంగ్ the commercial establishments, అట్లా ప్రజల మధ్య. అదే మాదిరిగా వాళ్ళకి నచ్చ చెప్పాలి. ఇవన్నీ దాదాపు 3 months 4 months నుంచి మేము చేస్తున్నాం. అయితే రేపు ఆగస్టు 1 నుంచి కంపల్సర్లీ మన గుంటూరు కార్పొరేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది బ్యాన్, ఎవరు వాడటానికి లేదు. ఒక ఆల్టర్నేటివ్గా మీరు జూట్ బ్యాగ్ వాడుకుంటారా, క్లాత్స్ బ్యాగ్ వాడుకుంటారా, లేదా ఇంకేమైనా ఆల్టర్నేటివ్గా వాడుకుంటారా చూసుకొని అది మీరు అరేంజ్ చేసుకోవాలి. ఇక దీనికి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెడుతున్నాము ఒక 25 మందితో. ఈ 25 మంది ఏంటంటే మనకి 3 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఒక 10 మంది ఒక కాన్స్టిట్యున్సీ, 10 మంది ఒక కాన్స్టిట్యున్సీ, ఒక ఐదుగురు ఒక కాన్స్టిట్యున్సీకి ఇట్లా డివైడ్ చేసి వాళ్ళు రోమింగ్ అన్నమాట. 24 అవర్స్ వాళ్ళు రోమింగ్లో ఉండి ఎక్కడైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, స్టేట్ గవర్నమెంట్ ఆదేశాలు, జిఎంసీ ఆదేశాల మేరకు చక్కగా జరుగుతుందో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అదర్వైజ్ ఎగ్నెస్ట్గా ఉంటే మాత్రం చట్ట ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆగస్టు 1 నుంచి we are going to implement the project. ఇదొకటి ప్రజలందరూ తెలుసుకో. ఒక మంచి నిర్ణయం ప్రభుత్వం. ఇప్పుడు ఈ మన అర్బన్ ఏరియాస్లో ఎవరైనా సరే ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ ప్రాసెస్ జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. అది జరిగిన తర్వాత వాళ్ళు వచ్చి మళ్ళీ టైటిల్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే మళ్ళీ కార్పొరేషన్ అప్రోచ్ కావాలి. ఇప్పుడు ఇదంతా టైం టేకింగ్ ఇష్యూ. తర్వాత కొన్ని ఈ ఆర్డర్స్ యొక్క సారాంశం ఏంటంటే, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఏదైతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కి వెళ్తారో ప్రజలు, అంటే ప్రజలు కానీ డాక్యుమెంట్ రైటర్స్ కానీ సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా సెల్ఫ్గానే వాళ్ళు ఫీడ్ చేసుకుంటారు. ఈ అసెస్మెంట్స్ ఉంటాయి కదా, ప్రతి ప్రాపర్టీకి అసెస్మెంట్స్ ఉంటాయి. సపోజ్ ఒక ఇల్లు అమ్మాలి, దానికి అసెస్మెంట్ ఉంటుంది. తర్వాత కొన్న వ్యక్తి పేరుతో మ్యూటేషన్ జరగాలి. అట్లనే ఒక వేకెంట్ ల్యాండ్ ఉంది, దానికి అసెస్మెంట్ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అట్లనే ఇంటికి కూడా అసెస్మెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వీటన్నిటికి కూడా ఒకవేళ అసెస్మెంట్స్ ఉంటేనేమో ఈ టైటిల్ ట్రాన్స్ఫర్కి సంబంధించిన ప్రాసెస్ ఈజీ అయిపోతుంది. ఒకవేళ అసెస్మెంట్ లేకపోతే, అది స్ట్రక్చర్ కానీ లేకపోతే వేకెంట్ ల్యాండ్ కానీ లేకపోతే ఒక ప్రొవిజనల్ అసెస్మెంట్ నంబరు ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది సిస్టంలో. అది కార్పొరేషన్కి ఫార్వర్డ్ అవుతుంది. ఫార్వర్డ్ అయిన తర్వాత అది వెరిఫై చేసుకొని ఒకవేళ ఇండివిజువల్ ఆల్రెడీ అసెస్మెంట్ ఉన్నా కూడా అది హైడ్ చేసి ఏమైనా కొత్త అసెస్మెంట్కి వస్తున్నారా అనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకొని ఆ ప్రొవిజనల్ అసెస్మెంట్ నెంబర్ని మనము కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆల్రెడీ ఉంటే అది కరెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. తద్వారా ఏంటి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోనే ఆటో మ్యూటేషన్ కూడా అయిపోతుంది, టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది. మళ్ళీ ప్రత్యేకంగా జిఎంసీ చుట్టూ వచ్చి జిఎంసీకి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది చాలా వేగవంతమైన చర్య. ఇది కూడా 17 నగరాలు, 17 మున్సిపల్ కార్పొరేషన్స్లో రేపు ఆగస్టు 1 నుంచి ప్రభుత్వము ఆదేశాల మేరకు ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దీనిలో భాగంగా నిన్నటి రోజున రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి దీనికి సంబంధించిన గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది.